ఇవి కాకుండా మనకున్న ఆశ దృక్పథంతో అవన్నీ వద్దండి, మాకు స్విచ్ చేస్తే బల్బు వెలగాలి, ఇమీడియట్ కావాలి అంటారా? మిమ్మల్ని ప్రపంచంలో ఎవరూ బాగు చేయలేరు. నేను మీ astro numerologist Nivas Valmiki. Hi, hello, welcome to our channel. మీరు చూస్తున్నారు ఫోర్టీన్ డైమెన్షన్స్ న్యూమరాలజీ. నేను మీ astro numerologist Nivas Valmiki. Lucky mobile number, lucky mobile number, mobile numerology ఎవరి నోటి వెంట విన్నా ఇదే. చాలా మంది నా కస్టమర్స్ కూడా పదే పదే అడుగుతున్న విషయం ఇదే. అంటే ఎన్నిసార్లు నేను వివరించినప్పటికీ పూర్తి క్లారిటీతో లేకపోవడం ఒకటైతే, మీరందరూ కూడా ఈ యొక్క mobile numerology and lucky mobile number అనే మాయలో కొట్టుకుపోతున్నారా అనే ఒక ఆలోచన వచ్చింది. అందుకే మీ అందరికీ అది నిజంగా మీరు మాయలో కొట్టుకుపోతున్నారా లేక దాన్ని ఒరిజినల్ గా మీరు ఉపయోగించుకుంటున్నారా, ఈ రెండింటి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి అనే విషయాన్ని నా కస్టమర్స్ తో పాటు మీ అందరికీ కూడా చెప్పడం అనేది నా ఉద్దేశం. సో ఈ వీడియోలో lucky mobile number and mobile న్యూమరాలజీల గుట్టు విప్పే ప్రయత్నం చేద్దామండి. మొదటగా మనం ఒక పిట్ట కథని విందామండి. ఇప్పుడు ఒక అందరికీ తెలిసినటువంటి ఒక డిసీజ్ గురించి మాట్లాడుకుందామండి. అదే షుగర్. ఇప్పటికీ దీని గురించి తొంభై శాతం మందికి అవగాహన లేదు. అయితే ఆ తొంభై శాతం మందిని ఈ పేరుతో మోసం చేయటం అంటే ఏంటో చెప్పి దీనికి కంపారిజన్ గా దీనిలో mobile numerology and lucky mobile number లో మీరెలా మోసపోతున్నారో వివరించే ప్రయత్నం చేస్తాను. ఇది కేవలం డాక్టర్స్ కి వ్యతిరేకంగా చెప్పడం నా ఉద్దేశం కాదు. మీ అందరికీ తెలిసిన ఒక విషయం ద్వారా నేను mobile numerology, lucky mobile number యొక్క ప్రాధాన్యతను వివరించడమే దీని యొక్క ఉద్దేశం. ఇప్పుడు షుగర్ అనేది ఒక పర్సన్ కి వచ్చినప్పుడు టాబ్లెట్స్ వాడతాం. ఎంతకాలం? బ్రతికి ఉన్నంత వరకు టాబ్లెట్స్ అనేది వాడుతూనే ఉంటాం. ఓకే, మరి ఈ టాబ్లెట్స్ వాడేటప్పుడు ఏం చేయాలి? మనము కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ను పాటించాలి. ఏంటది? మనకి కార్బోహైడ్రేట్ ఎక్కువగా తీసుకోవటం వలన మనకి కార్బోహైడ్రేట్ ఎక్కువగా తీసుకోవడం వలన దానికి ఇన్సులిన్ యొక్క కెపాసిటీ తట్టుకోలేక ఈ షుగర్ వస్తూ ఉంటుంది. మరి ఆ యొక్క కార్బోహైడ్రేట్ ని తీసుకున్నప్పుడు ఇన్సులిన్స్ కెపాసిటీకి ప్యారలల్ గా ఆ యొక్క కార్బోహైడ్రేట్ ని ఎదుర్కోవటానికి ఈ టాబ్లెట్స్ ని వాడుతున్నాం. ఓకే, మనం కార్బోహైడ్రేట్ తీసుకుంటున్నాం, ఈ టాబ్లెట్స్ వాడుతున్నాం. కార్బోహైడ్రేట్ తీసుకుంటున్నాం, ఈ టాబ్లెట్స్ వాడుతున్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఉన్న షుగర్ అలాగే ఉంది, అది అభివృద్ధి చెందకుండా నియంత్రిస్తున్నాం. మరి లోపల ఉన్న షుగర్ ఏం చేస్తుంది? మన యొక్క అవయవాల మీద దాని ప్రతాపం చూపిస్తుంది. చూపించి ఏం చేస్తుంది? కిడ్నీ ఫెయిల్యూర్, అలా లివరు అవన్నీ కూడా పాడైపోతాయి. ఇది అక్షరాల నిజం. మరి దీనిలో ఉన్న మోసం ఏంటి అంటే, ఒకడు వస్తాడు, నా దగ్గర ఒక ఆయుర్వేదిక్ మందు ఉంది, ఇది తీసుకుంటే షుగర్ తగ్గిద్ది అంటాడు. ఎంత కామెడీయో చూడండి. ఆయుర్వేదిక్ మందు ఒకటి ఉంది, ఇది తీసుకుంటే షుగర్ తగ్గిద్ది. ఎలా తగ్గిద్ది? ఇప్పుడు ఇది తీసుకున్న కార్బోహైడ్రేట్ తీసుకుంటూనే ఉన్నాం కదా, తగ్గదు. ఓకే, ఇంకొకడు వస్తాడు, ఈ టాబ్లెట్స్ కాదు, నా దగ్గర ఒక ఆకు రసం ఉంది, ఇది తాగితే తగ్గిద్ది అంటాడు. ఎలా తగ్గుతుంది? ఇలాంటి వాళ్ళు వంద మంది వస్తారు. కానీ ఎప్పుడు తగ్గుతుంది? మనం కార్బోహైడ్రేట్ మెటబాలిజం నుంచి ఫ్యాట్ మెటబాలిజంలోకి వచ్చినప్పుడు తగ్గుతుంది, లేదా కార్బోహైడ్రేట్ కంప్లీట్ గా క్లోజ్ చేసి ప్రోటీన్ మీద ఆధారపడినప్పుడు తగ్గుతుంది. ఆధారపడగానే తగ్గుతుందా? కాదు, ఆధారపడి ఇవన్నీ ప్రయోగిస్తే తగ్గుతుంది. ఇది తెలియకుండా, ఇది చెప్పకుండా నా దగ్గర ఆయుర్వేదిక్ మందు ఉంది, నా దగ్గర ఆకు రసం ఉంది, నా దగ్గర టాబ్లెట్స్ ఉన్నాయి, అలోపతి అంటే ఎలా తగ్గుతుంది? ఇది తెలుసుకోండి. ఇప్పుడు ఇక్కడికి వద్దామండి. మరి మొబైల్ న్యూమరాలజీ అంటే ఒక మొబైల్ నెంబర్ గురించి ఇలా ఉండాలి, ఇక్కడ జీరో ఉండకూడదు, ఇక్కడ ఈ అంకె ఉండాలి, ఇలా మనల్ని భయభ్రాంతులకి గురి చేస్తున్నారు. అయితే ఏమవుతాయి ఎన్ని ఉంటే మీ లైఫ్ అద్భుతంగా బాగుంటుంది అని చెబుతున్నారు. ఓకే, అలాగే లక్కీ మొబైల్ నెంబర్ అని ఇస్తున్నారు. ఇది లక్కీ మొబైల్ నెంబర్. ఈ నెంబర్ ఇస్తే మీరు కోటీశ్వరులు అవుతారు. ఎలా అవుతారు? ఇక్కడ షుగర్ ఎలాంటిదో మీ దగ్గర ఉన్న నెగిటివ్ అలాంటిది. దీన్నే తెలుగులో మనం దరిద్రం అంటాం, నిష్ట దరిద్రం. మన దగ్గర ఈ నిష్ట దరిద్రం నెగిటివ్ ఉంది.
దాన్ని తీసివేయకుండా ఇదిగో ఈ మొబైల్ నెంబర్ ఇలా తీసుకోండి, ఈ లక్కీ మొబైల్ నెంబర్ ఇలా తీసుకోండి అన్నప్పుడు మనలో సహజంగానే ఆశ కలుగుతుంది. ఎలా? ఈ షుగర్ పేషెంట్ కి ఎలాంటి ఆశ అయితే కలిగిందో అదే ఆశ మనలో కూడా కలుగుతుంది. కానీ ఇక్కడ కార్బోహైడ్రేట్ ని నియంత్రించకుండా, దాన్ని న్యూట్రల్ చేయకుండా ఏది వాడినా షుగర్ ఎలా తగ్గదో, షుగర్ తగ్గకపోగా మిగతా అవయవాలు ఎలా దెబ్బతింటాయో అదే విధంగా ఈ నెగిటివ్ ని న్యూట్రల్ చేయకుండా మీరు ఈ పద్ధతులన్నీ ఉపయోగిస్తే ఎలాంటి ఉపయోగం లేకపోగా ఈ నెగిటివ్ అనేది ఇన్నర్గా అలా పాకుతూ పాకుతూ వెళ్ళి మన యొక్క కంప్లీట్ భవిష్యత్తుని నాశనం చేస్తుంది. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మీరు ఎక్కడెక్కడ వేలు లక్షలు పెట్టి వీళ్ళు చెప్పినటువంటి ఈ మాయ మాటలకి మీరు నమ్మి ఆ విధంగా మొబైల్ నెంబర్స్ యూజ్ చేస్తున్న వాళ్ళందరికీ ఇప్పుడు నేను చెప్పేది మీ అందరికీ తెలుసు, మీరు వాడుతున్నారు, కానీ ఏమైనా ఫలితం ఉందా? ఉండదు. అయితే ఫలితం లేదని చెప్పుకోవడానికి మీకు నామోషిగా ఉంటుంది. ఎందుకని? వేరు వేరు డబ్బులు పెట్టామంటే పిచ్చి వాళ్ళ చూస్తారు మిమ్మల్ని. సో ఇక్కడ డబ్బులే కాకుండా మీ యొక్క వాల్యుబుల్ టైంని కూడా మీరు మిస్యూజ్ చేసుకుంటున్నారు. డబ్బులు మరలా సంపాదించుకోవచ్చు, కానీ టైం అనేది వస్తుందా? రాదు. అందుకని మీరు ఇలా ఉన్నంత వరకు, ఇప్పుడు ఈ షుగర్ పేషెంట్ ఉన్నంత వరకు ఈ విధంగా టాబ్లెట్లు, ఇలా ఆయుర్వేదం, ఇలా పసలు ఇచ్చే వాళ్ళు పుంకాను పుంకాలుగా పెరుగుతూనే ఉంటారు. ఎలా? మీ నెగిటివ్ తగ్గించకుండా మన న్యూమరాలజిస్టులు అందరూ కూడా ఈ నెంబర్ పెట్టుకో, ఈ నెంబర్ ఇక్కడ ఉండాలి, ఈ నెంబర్ ఇలా ఉండకూడదు, ఇది ఉండకూడదు, ఇది ఉండాలి అని భయభ్రాంతులకు గురి చేసే వాళ్ళందరూ ఈ ఆకు పసర్లు, ఈ యొక్క ఆయుర్వేదికులు ఇలా ఇచ్చేటువంటి మోసగాళ్ల కిందే లెక్క అనేది మీరు ఎప్పుడైతే గుర్తిస్తారో అప్పుడే మీకు గ్రోత్ మొదలవడం జరుగుతుంది. అందుకే ఇక్కడ ఏం చేస్తారు, ఇక్కడ షుగర్ విషయంలో వారి యొక్క మెటబాలిజంలో మార్పు చేసి కార్బోహైడ్రేట్ అయినటువంటి రైసు, తర్వాత టిఫిన్స్, అట్లు, దోశలు, అలాగే దోశలు, ఇడ్లీలు ఎన్నిట్లో కార్బోహైడ్రేట్ ఉండటం వల్ల వాటిని బాగా తగ్గించి ప్రోటీన్ ఫుడ్ అయినటువంటి ఎగ్స్ కానీ, తర్వాత నాన్ వెజ్ వాళ్ళకి చికెన్ కానీ అవి ఎక్కువ పెడుతూ, అలాగే మన యొక్క ఫైబర్ కోసం వెజిటబుల్స్ ని వాడుతూ ఉండటం వల్ల ఆటోమేటిక్ గా షుగర్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. అది వచ్చిన తర్వాత అప్పుడు ఏమైనా ప్రత్యామ్నాయాలు చేసుకొని ఆ తర్వాత క్రమక్రమంగా వాళ్ళ యొక్క జీవన విధానాన్ని మెటబాలిజం ని మార్చుకుంటారు. అదే విధంగా మనం కూడా ఏం చేయాలి అంటే ఫస్ట్ మన నెగిటివ్ ఎక్కడ ఎక్కడ ఉంది, ఎంత మోతాదులో ఉంది, మనతో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఎంత మనకి నెగిటివ్ వస్తుంది అనే విషయాలు తెలియకుండా ఆ యొక్క నెగిటివ్ పోవడానికి ఫోర్టీన్ డైమెన్షన్స్ లో ఫోర్టీన్ డైమెన్షన్స్ లో పర్ఫెక్ట్ గా సైంటిఫిక్ విధానంలో నేమ్ కరెక్షన్ చేయించుకోకుండా, మీ జన్మ వైబ్రేషన్ లో మీరు జర్నీ చేయకుండా కేవలం ఒక మంత్రములాగా ఒక తాయెత్తులాగా ఈ విధంగా వీటిని ఫాలో అవడం వల్ల మీకు ఎలాంటి ప్రయోజనం ఉండకపోగా బాగా నష్టపోతారు. మీలో చాలా మందికి తెలుసు, ఈ విధంగా మీరు వేలు లక్షలు పెట్టి కొని బిజినెస్లు చేసి అట్టడుకు పడిపోయారు. మీలో చాలా మందికి తెలుసు. మీకు గనక దీన్ని బాగా తెలుసుకోవాలనుకుంటే ఎవరైతే ఇలా చెప్తున్నారో, ఏది నెగిటివ్ ని న్యూట్రల్ చేయకుండా, ఫోర్టీన్ డైమెన్షన్స్ లో నేమ్ ఇవ్వకుండా, మీ జన్మ వైబ్రేషన్ లో మీరు జర్నీ చేయకుండా, ఇవన్నీ మీతో చేయించకుండా కేవలం ఈ యొక్క mobile numerology lucky mobile number మాత్రమే అని చెబుతున్నారు, వాళ్ళకి ఒక్క కాల్ చేయండి. ఒకే ఒక్క కాలు. మీరిచ్చిన ఒక లక్కీ మొబైల్ నెంబర్ చెప్పండి. మీరిచ్చిన ఒక్క మీరిచ్చిన ఒక్క లక్కీ మొబైల్ నెంబర్ చెప్పండి అనండి. చెప్పడానికి వాళ్ళకి ధైర్యం చాలదు. ఎందుకు? ఇవన్నీ ఉంటేనే లక్కీ మొబైల్ నెంబర్ మనకి యాడ్ అవుద్ది, లక్ అనేది మనకి యాడ్ అవుద్ది. నెగిటివ్ అలాగే పెట్టుకొని ఫోర్టీన్ డైమెన్షన్స్ లో నేము లేకుండా నేములో అన్ని అలాగే పెట్టుకొని బ్యాడ్స్ అన్ని జన్మ వైబ్రేషన్ లో జర్నీ చేయకుండా కేవలం మనకున్న ఆశని వాళ్ళు అస్త్రంగా వాడుకోవటాన్ని విస్మరించి మనము లక్కీ మొబైల్ నెంబర్ అని అరులు చేస్తున్నామే, ఇదే ఇదే మిమ్మల్ని పాతాళానికి తొక్కుతుంది, ఆల్రెడీ తొక్కింది కూడా. సో మరి ఇప్పుడు దాకా నేనేం చెప్పాను మీకు? Lucky mobile number, mobile numerology మాత్రమే మీకు ఉపయోగపడవు అని చెప్పాను. మరి మీకు ఫోర్టీన్ డైమెన్షన్స్ లో నేమ్ చేయించుకున్నారు, నెగిటివ్ అంతా మీకు న్యూట్రల్ అయిపోయి పాజిటివ్ వచ్చింది, మీ జన్మ వైబ్రేషన్ లో జర్నీ చేస్తున్నారు. మరి లక్కీ మొబైల్ నెంబర్ అవసరం లేదా? మరి లక్కీ మొబైల్ నెంబర్ అవసరం లేదా? ఉంది. మరి ఎలా ఉండాలి అది? ఇలా పిచ్చి పిచ్చిగా కాదు, మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ అది ఉండొచ్చు, ఇది ఉండకూడదు, ఇది ఉండొచ్చు, అది కాదు. సైంటిఫిక్ విధానంలో మూడు ఫార్ములాస్ ఉంటాయి, మూడు పాయింట్స్ తో కూడిన ఫార్ములాస్ ఉంటాయి. ఆ ఫార్ములా ఏంటి, ఎందుకు దాన్ని మనము నమ్మాలి బలంగా అనే సైంటిఫిక్ విధానాన్ని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
స్క్రీను అది టూ మినిట్స్ పెట్టారా సార్? టూ మినిట్స్ పెట్టారా? ఆఫ్ అయిపోతుంది.
నాకేం తెలియదు అది, అందుకే చెక్ చేయమంది. ఇప్పుడు చేయాలా, ఇది అయిపోయినా చేస్తారా?
అవసరం లేదు, అవసరం లేదు మరి. కంటి ఇప్పుడు అవ్వదు, ఇంకా కంటిన్యూ చేసిన.
సరే. మీరు ఏ శాస్త్రాన్ని ఫాలో అవ్వాలన్నా ఫస్ట్ ప్రామాణికంగా మీరు అంటే అర్థం ఏంటి అంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్. మీరు అంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అండ్ మీ యొక్క time of birth and also మీ యొక్క ప్లేస్ ఆఫ్ బర్త్. ఇది ఒక ఎగ్జాంపుల్. ఓకే, ఇప్పుడు వీరు ఒకరు, అంతేగాని ఇవన్నీ లేకుండా నేను నా లక్కీ మొబైల్ నెంబర్ చెప్పు, నా మొబైల్ న్యూమరాలజీ చెప్పు అంటాం ఎంత అపహాస్యం అంటే అంత అపహాస్యం. అందులో మీరుండొద్దు, పిచ్చోళ్ళల్లో మీరుండొద్దు, తెలివైన వాళ్ళలో ఉండండి. మీరు అంటే ఇది. ఇప్పుడు ఇది ఒకరు, ఒక పర్సన్. ఏంటి ఈ పర్సన్ అంటే పది వన్ ప్లస్ జీరో వన్ ఈ లక్షణాలతో ఉంటాడు ఈ పర్సన్. ఎలా ఉంటాడు? స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటాడు, నిజాయితీగా ఉంటాడు, ఏ పనిలో పెట్టినా నెంబర్ వన్ గా ఉంటాడు. ఇంతవరకే డేట్. దీన్నే చాలా మంది ప్రబుద్ధులు నేమ్ టోటల్ పెట్టేటప్పుడు దీనికి కూడా వ్యతిరేకంగా ఉండొద్దు అంటున్నారు. తప్పు. దీన్ని రూలింగ్ నెంబర్ అంటారు. అంటే డేట్ యొక్క సింగిల్ డిజిట్. ఇది కేవలం ఒక మనిషి యొక్క స్వభావాన్ని, లక్షణాలని చెప్పడానికి మాత్రమే. ఇక అయిపోయింది. ఈ పర్సన్ దీంతో సంబంధం లేదు. దేంతో ఉంటది? ఈ మొత్తం కూడగా వచ్చిన ఒక నెంబర్ను చూసారా, దీన్నే డెస్టినీ అంటారు. డెస్టినీ అంటే విధి. ఇదే లైఫ్ అంటే విధి, విధి రాత, దేవుడి రాత, బ్రహ్మ రాత అంటానే ఇది. ఇది దేని నుంచి వస్తుంది? ఇవన్నీ కలపుగా వచ్చిన అంకె నుంచి వస్తుంది. దాన్ని డెస్టినీ నెంబర్ అంటారు. ఒకటి ఐదు ఆరు ఆరు పది పదహారు పదహారు యొక్క పద్దెనిమిది ముప్పై నాలుగు మూడు ప్లస్ నాలుగు ఏడు. ఇది వీరి యొక్క విధి. మరి విధి అంటే ఏంది? మన ఫ్యూచర్, మన భవిష్యత్తు, మన తల రాత. మనకు సంబంధించి ఏది కావాలన్నా దీని నుంచే ఉండాలి.
నేమ్ కావాలన్నా, ఒక మొబైల్ కావాలన్నా, మొబైల్ నెంబర్ కావాలన్నా, ఒక వెహికల్ కావాలన్నా, ఒక హౌస్ కావాలన్నా, ఒక జాబ్ కావాలన్నా, ఒక బిజినెస్ కావాలన్నా ఎవ్రీథింగ్ దీని ద్వారానే ఉండాలి. ఈ స్పృహ కూడా లేకపోతే మనం బ్రతికుండటమే వేస్ట్. గుర్తుంచుకోండి. ఈ స్పృహ కనీసం ఉంటే అలాంటి మోసగాళ్ళందరికీ చెక్ పెట్టేయచ్చు. ఓకే, సరే, ఇప్పుడు దీని యొక్క హార్మోనీస్ ఏంటి? One three five seven. అలాగే ఈ పర్సన్ యొక్క లక్కీ నెంబర్స్ ఏంటి? One two three five seven eight అనుకుందామండి. అదొక ప్రాసెస్ ఇలా అనుకుందామండి. అతని యొక్క హార్మోనీస్ ఇవి, అతని యొక్క లక్కీ నెంబర్స్ ఇవి. ఓకే, ఇప్పుడు ఈ ప్రపంచంలో ఈ పర్సన్ కి ఏది కావాలన్నా దీంట్లో రావాలి. ఈవెన్ లైఫ్ పార్ట్నర్ రావాలన్నా, బిజినెస్ పార్ట్నర్ రావాలన్నా, ఏ బిజినెస్ అతనికి హెల్ప్ అవుతుందని తెలియాలన్నా, ఏ బిజినెస్ ఎప్పుడు చేయాలన్నా, మరి ఇన్ని ముఖ్యమైనవి వీటి మీద ఆధారపడినప్పుడు మనతో ఉండేటువంటి మన మొబైల్ నెంబర్ దీంతో ఆధారపడి ఉండదా? ఆలోచించండి, ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అలాగే ఇంకొకటి ఇండెక్స్ ఆర్పి అంటే జన్మ వైబ్రేషన్ ఐదు బై ఆరు ఏడు అనుకుందామండి. జన్మ వైబ్రేషన్ అంటే మీరు ఏ వస్తువు తెచ్చుకోవాలన్నా దాని కంపెనీ మీకు వైబ్రేషన్ లో ఉండాలి, ఆ తర్వాతే వీటిల్లో ఉండాలి. అలాగే నేమ్ కూడా, ఏ నేమ్ అయినా మీకు ఉండాలంటే దీని వైబ్రేషన్ లో ఉండాలి, మీ వైబ్రేషన్ లో, తర్వాత ఈ టోటల్లో ఉండాలి. ఓకే, సరే, ఇప్పుడు మనం మొబైల్ నెంబర్ గురించే మాట్లాడదామండి. ఏంటి త్రీ రూల్స్ లో నెంబర్ వన్, మొబైల్ నెంబర్ లోని పది డిజిట్స్ కూడుకొని సింగిల్ చేస్తే సింగిల్ చేస్తే ఇది మీ యొక్క లక్కీ నెంబర్స్ లో ఉండాలి. ఇది మీ యొక్క లక్కీ నెంబర్స్ లో ఉండాలి. లక్కీ నెంబర్స్, ఇది ఫస్ట్ రూల్. సెకండ్ రూల్ ఏంటి? మొబైల్ నెంబర్ లోని చివరి నాలుగు అంకెలు, అంటే మొబైల్ నెంబర్ కంపెనీకి ఉంటాయి, మిగతా అన్ని చివరి నాలుగు అంకెలు కస్టమర్కి ఉంటాయి. ఆ చివరి ఫోర్ డిజిట్స్ సింగిల్ చేస్తే ఇది మీ హార్మోనీలో ఉండాలి, హార్మోనీలో ఉండాలి. నెంబర్ త్రీ, మూడో రూల్ ఏంటి? మొబైల్ నెంబర్లోని చివరి ఫోర్ డిజిట్స్, చివరి నాలుగు అంకెలు అసెండింగ్ ఆర్డర్ లో ఉండాలి, అంటే ఆరోహణ క్రమంలో ఉండాలి. ఆరోహణ క్రమం అంటే ఇప్పుడు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఐదు కంటే ఆరు ఎక్కువ, ఆరు కంటే ఏడు ఎక్కువ, ఏడు కంటే ఎనిమిది ఎక్కువ. నా మొబైల్ నెంబర్ లో చివరి నాలుగు చూడండి ఏమొస్తుందో. నా మొబైల్ నెంబర్ ఏంటి? Double nine zero ఒక మొబైల్ నెంబర్ లో చివరి నాలుగు అంకెలు ఎలా ఉండాలో చెప్తాను. Double nine zero five six seven three five six seven. ఇది చూడండి, ఇప్పుడు ఈ మొబైల్ నెంబర్ లో చివరి నాలుగు అంకెలు చూడండి, మూడు కంటే ఐదు ఎక్కువ, ఐదు కంటే ఆరు ఎక్కువ, ఆరు కంటే ఏడు ఎక్కువ, ఇలా ఉండాలి. దీన్ని ఆరోహణ క్రమము అంటాం అనమాట. ఓకే, ఈ మూడు ఫుల్ఫిల్ అవ్వాలి. ఇప్పుడు నేను ఒక మొబైల్ నెంబర్ తీసుకొని అది ఆ పర్సన్ ఈ పర్సన్ యొక్క మొబైల్ నెంబర్ తీసుకుంటాను, అది అతను సూటబుల్ అనేది చూస్తాను. అలా చూసేటప్పుడు మనం ఏం చేయాలి? అతని యొక్క హార్మోనిస్ తెలియాలి, అతని యొక్క లక్కీ నెంబర్స్ తెలియాలి, అతని యొక్క జన్మ వైబ్రేషన్ తెలియాలి. ఓకే, చూద్దామండి. ఇప్పుడు నేను ఇతనిది ఎయిర్టెల్ అనే కంపెనీకి సంబంధించిన మొబైల్ నెంబర్ గుర్తున్నాయి. ఎక్కడే ఉన్నాయి?
One two three sir five seven seven
One two three five seven eight కదా
eight లేదు కదా సార్? ఉందా?
ఉంది, అది అది గుర్తుంది నాకు ఉంది.
ఉందా? ఓకే, బాగానే పనిచేస్తుంది కదా సార్ డస్టర్.
బాగా చేస్తుంది. ఇప్పుడు ఇతనికి ఎయిర్టెల్ కంపెనీ నుంచి ఒక నెంబర్ ఉంది, అది double nine one two three five zero two three six. ఇది ఇతని నెంబర్. ఇప్పుడు ఇది ఇతనికి లక్కీ నంబరా, లక్కీ మొబైల్ నెంబరా కాదా అనేది తెలియాలి. సో ముందు నెంబర్ చూద్దామండి, తర్వాత కంపెనీ చూద్దామండి. కంపెనీ చూడటానికి బర్త్ వైబ్రేషన్ కావాలి, నెంబర్ చూడటానికి ఈ రెండు కావాలి. ఫస్ట్ రూల్ ఏంటి? పది అంకెలు కూడుకొని సింగిల్ చేయాలి. తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి ముప్పై నాలుగు నలభై, మొత్తం కూడితే నాలుగు వచ్చింది. ఈ నాలుగు ఇతని యొక్క లక్కీ నెంబర్స్ లో ఉండాలి, లేదు. సో ఈ నెంబర్ పనికిరాదు, ఇంకా చూడాల్సిన అవసరం లేదు. అయినా రెండు మూడు కూడా చూద్దామండి. రెండో స్టెప్ చూద్దామండి. ఇది ఇది ఫుల్ఫిల్ అవ్వలేదు. రెండో స్టెప్ ఏంటి? చివరి నాలుగు అంకెలు. ఈ నాలుగు అంకెలు కూడి సింగిల్ చేస్తే హార్మోనీలో ఉండాలి. రెండు మూడు ఐదు ఐదు ఆరు పదకొండు అంటే రెండు ఉందా హార్మోనీలో? లేదు, ఇది కూడా లేదు. ఇక మూడో స్టెప్, చివరి నాలుగు అంకెలు ఆరోహణ క్రమంలో ఉండాలి. ఫస్ట్ జీరో, జీరో కంటే రెండు ఎక్కువ, రెండు కంటే మూడు ఎక్కువ, మూడు కంటే ఆరు ఎక్కువ. సో ఇది ఉంది. అంటే మూడు రూల్స్ లో ఒక్కటే ఫుల్ఫిల్ అయింది. చూసారా? ఇక్కడ జీరో ఉండొచ్చా ఉండకూడదా అనేది సమస్య కాదు, ఆరోహణ క్రమంలో ఉందా లేదా అనేదే సమస్య. సో వీరికి నెంబర్ సూటబుల్ కాదు. ఒకవేళ వీరికి ఈ నెంబర్ ఉందనుకోండి, వీరికి ఈ నెంబర్ ఉందనుకుందామండి. ఇది సూటబులా కాదా చూద్దామండి. ఇప్పుడు ఇందాక ఒక నెంబర్ చూసా, సూటబుల్ అవ్వలేదు. ఇప్పుడు ఈ నెంబర్ చూద్దామండి. చూస్తే ఫస్ట్ ఫస్ట్ రూల్ ఏంటి? మొత్తం కూడి సింగిల్ చేస్తే లక్కీ నెంబర్ అవ్వాలి. తొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై మూడు నలభై ఒకటి. నలభై ఒకటి అంటే ఐదు. ఐదు లక్కీ నెంబర్స్ లో ఉందా? ఉంది. సో ఈ రూల్ ఫుల్ఫిల్ అయింది. నెక్స్ట్ చివరి నాలుగు అంకెలు కూడితే హార్మోనీలో ఉండాలి. ఒకటి నాలుగు పన్నెండు, పన్నెండు అంటే మూడు, మూడు హార్మోనీలో ఉందా? ఉంది. సో ఇది ఫుల్ఫిల్ అయింది. ఇక మూడో రూల్ ఏంటి? ఇవి ఆరోహణ క్రమంలో ఉండాలి. ఫస్ట్ జీరో, చివరి నాలుగు అంకెలు జీరో, దీనికంటే ఇది ఎక్కువ, దీనికంటే ఇది ఎక్కువ, దీనికంటే ఇది ఎక్కువ. సో ఇది ఓకే. ఇలా మూడు కలిసి ఉండాలి, అప్పుడే అది లక్కీ మొబైల్ నెంబర్ అవుతుంది. అంతకు ముందు ఏముండాలి? మీ యొక్క నెగిటివ్ అంతా న్యూట్రల్ అవ్వాలి, ఫోర్టీన్ డైమెన్షన్స్ లో నేమ్ కరెక్షన్ అయి ఉండాలి, మీ జన్మ వైబ్రేషన్ లో మీరు జర్నీ చేస్తూ ఉండాలి. ఈ మూడు జరగకుండా మీరు దేవుణ్ణే తెచ్చి దగ్గర పెట్టుకున్నా ఒక్క పైసా వంతు కూడా మార్పు రాదు. ఒకవేళ ఎవరికైనా వచ్చింది అంటే అది దాని వలన కాదు, మీ యొక్క అట్మాస్ఫియర్, మీ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరో ఒకరి వల్ల తాత్కాలికంగా వస్తుంది. మీరేమనుకుంటారు? ఈ నెంబర్ తీసుకోగానే వచ్చింది అనుకుంటారు. మరి తర్వాత డౌన్ ఫాల్ అయినప్పుడు అయ్యో ఈ నెంబర్ తీసుకుంటే బాగా అయిపోయింది, మరెందుకు డౌన్ ఫాల్ అయింది అంటారు. అప్పుడు ఈ ప్రభుత్వాలందరూ ఏం చేస్తారో తెలుసా? మీరేదో తప్పు చేశారు, మీరు పోయిన జన్మలో ఏదో కర్మ తెచ్చుకున్నారు అని ఎస్కేప్ అవుతారు. తస్మాత్ జాగ్రత్త, గుర్తుంచుకోండి. ఇది సైంటిఫిక్ విధానం. ఈ విధానంలో మీరు లక్కీ మొబైల్ నెంబర్ తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఫోర్టీన్ డైమెన్షన్స్ లో నేమ్ కరెక్షన్ అయ్యుండి కోర్సెస్ రాస్తూ జన్మ వైబ్రేషన్ లో జర్నీ చేస్తూ మీ యొక్క నెగిటివ్ ని న్యూట్రల్ చేసుకుంటేనే ఇది మీకు సాధ్యం. ఇది కూడా ఈ యొక్క కంపెనీ అనేది మీకు వైబ్రేషన్ లో ఉండగలగాలి. ఏంటి వైబ్రేషన్ అంటే, ఇప్పుడు ఎయిర్టెల్ ఎయిర్టెల్ యొక్క వైబ్రేషన్ ఎంత? One nine nine seven three six, పది పంతొమ్మిది ఇరవై ఆరు ఇరవై తొమ్మిది ముప్పై ఐదు అంటే ఎనిమిది. దీని యొక్క వైబ్రేషన్ ఎనిమిది. ఇప్పుడు మీ యొక్క ఇండెక్స్ ఆర్పి చూసుకోండి. ఇండెక్స్ ఏమో ఐదు బై ఆరు, ఆర్పి ఏడు, ఇది ఎనిమిది. ఇప్పుడు ఇది ఒక పార్ట్, ఇది ఒక పార్ట్, ఇది ఒక పార్ట్. ఈ మూడు పార్టుల్లో ఏవైనా రెండు కూడుకొని సింగిల్ చేస్తే మూడో పార్ట్కి సమానం అవ్వాలి. చూడండి, ఏడు ఎనిమిది కూడదాం పదిహేను. దీన్ని సింగిల్ చేస్తే ఇందులో ఉండాలి. మరి ఒకటి ప్లస్ ఐదు ఆరు ఉంది కదా. సో వీరికి ఎయిర్టెల్ అనేది వైబ్రేషన్ లో ఉంది. ఒకవేళ లేకపోతే ఏం చేయాలి? నెంబర్ ఓకే అయింది, ఎయిర్టెల్ వైబ్రేషన్ లేదు, ఏం చేయాలి? మనం దాన్ని కంపాటిబిలిటీ పెట్టిన అవకాశం ఉంది కదా.
కంఫర్టబుల్ పోర్టబిలిటీ మనకి ఈ యొక్క కంపెనీస్ లో పోర్టబిలిటీ పెట్టుకోవచ్చు కదా, మారొచ్చు కదా.
పోర్ట్ పోర్ట్ పోర్ట్.
మనం నంబర్ ఓకే అయినప్పుడు ఎయిర్టెల్ నుంచి ఇంకొక కంపెనీకి పోర్టబిలిటీ పెట్టుకోవచ్చు, జియో పెట్టుకోవచ్చు, అది బాగుంటే. సో ఇది సెకండరీ సమస్య కాదు మనకి, ఇది మెయిన్ మనకి. సో ఇది లక్కీ మొబైల్ నెంబర్ వెనుకున్నటువంటి రహస్యం. ఇది గనక మీరు తెలుసుకోలేకపోతే లైఫ్ లో మీరు చాలా మిస్ అయినట్టు. ఎందుకంటే ఇప్పుడు ఇది మనతో ఉండేది, మొబైల్ అనేది మనతో ఉండేది గనక మనకు అదృష్టాన్ని తేకపోతే మన ఫ్యామిలీ మెంబర్స్ కి మన ఉన్నంతలో ఏమి సాధించి సంపాదించి పెట్టాలో అవన్నీ కూడా మిస్ అయ్యి మనతో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కూడా అబాసు పాలవుతారు. చూసారా, మనం చేస్తున్న ఈ ఒక్క మిస్టేక్ తో ఫ్యామిలీ మొత్తాన్ని ఇబ్బంది గురి చేస్తున్నాం. కాబట్టి ఫ్రెండ్స్ గుర్తించండి, మొబైల్ న్యూమరాలజీ రాంగ్. ఏ విషయాలు లేకుండా, మీ యొక్క ఏ నెగిటివ్ ని న్యూట్రలైజేషన్ చేయకుండా lucky mobile number wrong. So ఒకటే గుర్తుంచుకోండి, మీరు పాజిటివ్ గా ఉండాలి. మీరు పాజిటివ్ గా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఏది తీసుకున్నా కూడా అది మీకు హెల్ప్ అవుతుంది. ఎలా? షుగర్ షుగర్ కంట్రోల్లో ఉన్నప్పుడు మాత్రమే ఏం చేసినా వారికి హెల్ప్ అవుతుంది. అలాగే మీరు పాజిటివ్ ఉన్నంత వరకు మాత్రమే, మీరు పాజిటివ్ గా ఉన్నంత వరకు మాత్రమే, మీరు పాజిటివ్ గా ఉన్నప్పుడు మాత్రమే మీకు మొబైల్ అయినా లక్కీ అవుతుంది, ఒక వస్తువు తీసుకున్నా లక్కీ అవుతుంది, ఒక జాబ్ లో ప్రవేశించిన లక్కీ అవుతుంది, ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన లక్కీ అవుతుంది. ఇవి కాకుండా మనకున్న ఆశ దృక్పథంతో అవన్నీ వద్దండి, మాకు స్విచ్ చేస్తే బల్బు వెలగాలి, ఇమీడియట్ కావాలి అంటారా? మిమ్మల్ని ప్రపంచంలో ఎవరూ బాగు చేయలేరు. సో ఇది ఈ వీడియోలో ఈ కంటెంట్. మరో వీడియోలో మరో డిఫరెంట్ కంటెంట్ తో మరోసారి కలుద్దామండి.